శివవాయుహరాయ అంజనికేసరి సుతాయ చ అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసి కృష్ణాయాం దశామ్యం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాన ఉకోద్భూతాయ ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయ శ్రీగిరిజాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం గౌరీ శుభవాయువరాయ అంజనేయసుతాయ చ అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసి కృష్ణాయాం దశామ్యం మంధవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. ఆదిత్యాదియువ తేజో భవాం శ్రీమాన్ భవః బ్రహ్మాయురాయుర్భవః. ఓం చంద్రకలాం చ సుమంగళం చ దీర్ఘబుద్ధం చ బుద్ధం చ అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి దేవాలయం, పెద్దపాటిగడ్డ, రాఘవాపూర్. ఇక్కడి దేవాలయము ఆంజనేయ స్వామి దేవాలయం. అది దక్షిణాముఖ ఆంజనేయ స్వామి దేవాలయం. దాదాపుగా ఈ ప్రాంతములో కూడా ఎక్కడ ఇలాంటి దేవాలయము కనిపించదు, చాలా అరుదు. ఇది స్వయంభూ దేవాలయం. గ్రామస్తులందరూ కలిసి దీనిని మళ్ళీ పునః ప్రతిష్టాపన చేసి ఆ తర్వాత స్వామివారికి వారికి రామచంద్ర కళ్యాణం రోజున రాముల వారి కళ్యాణము, అదే విధముగా శివరాత్రి రోజున పార్వతీ పరమేశ్వర కళ్యాణము. ఆ తరువాత దీని గొప్పతనం ఏమంటే దీని యొక్క ఈ స్వామివారి యొక్క పునః ప్రతిష్టాపన వసంతి పంచమి రోజున కాబట్టి ఆ వసంత పంచమి రోజున వార్షికోత్సవ ఉత్సవాలు, అదే విధముగా ప్రతి నెల సంకష్టహర చతుర్థి నాడు శ్రీ మహాగణాధిపతికి అభిషేకం అష్టోత్తరముతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇలాంటి దేవాలయము భక్తులు ఎలాంటి కోరికలైతే కోరుకుంటారో వారి కోరికలన్నీ నెరవేర్చేటువంటి స్వామి ఈ యొక్క దక్షిణముఖ ఆంజనేయ స్వామి, ఉగ్రరూప స్వామి. ఇక చాలామంది భక్తులు వచ్చి తమకు ఏం కోరికలు ఉంటాయో, తమకు ఏం కష్టాలు ఉంటాయో ఆ కోరికలను, కష్టాలను, బాధను తొలగించుటకు చాలామంది భక్తులు వచ్చి ముడుపు కట్టుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతుంటాయి. ఇంత గొప్ప దేవాలయము మా ప్రాంతంలో ఉండడము మా ప్రజలందరి అదృష్టము. కాబట్టి ఈ దేవాలయమునకు మంగళవారం నాడు, అదే విధముగా శనివారం నాడు విపరీతమైన భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ అదే విధముగా వాళ్ళ యొక్క కోరికలను కోరుకుంటూ ప్రతి మంగళ శనివారం లోపల వస్తూ ఉంటారు. ఇంత గొప్ప దేవాలయము కాబట్టి మా ప్రాంతం వారు చేసుకున్నటువంటి గొప్ప అదృష్టం ఏమయ్యా అంటే మాకు ఈ దక్షిణముఖ ఆంజనేయ స్వామి ఉండడం మేము చేసుకున్నటువంటి అదృష్టము. జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.